నమస్తే అన్న, ఏం పేరు?
నమస్తే అన్న. భాష అన్న.
ఓకే. ఇప్పుడు మనకి తెలంగాణలో congress పార్టీ వచ్చి 1 ఇయర్ అయింది. ఈ 1 ఇయర్లో ఈ ప్రభుత్వం మీకు మంచి చేసిందా? సంతృప్తిగా ఉన్నారా? అసంతృప్తిగా ఉన్నారా?
అసంతృప్తిగానే ఉన్నామన్న.
అంటే ఏంటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ చేశాడు, గ్యాస్ అన్నాడు, ఈ పథకాలన్నీ మేము చేస్తున్నాం కదా అంటున్నారు కదా.
అవి వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, మాలాంటి బీదోళ్ళకి ఏం రావట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఆటోలు, అది ఆటోలు మేము దెబ్బలు తింటున్నాం. ఈ సిటీ అవతల పోమంటారు, ఎట్లా పోతామన్నా? సిటీలోనే సంపాదన అంతంత మాత్రం మనకు, ఇంకా అవుటర్ పోతే ఇంకేం సంపాదిస్తామన్నా? మేము ఆటోలు తోలుకుంటేనే ఇల్లు గడుస్తుంది మాకు. ఆ కిరాయిలు కూడా చక్కగా లేవు. ఇలా అన్నీ ఆన్లైన్లో అయిపోయినాయి. బస్సులు ఫ్రీ అన్నారు, ఈ ఆన్లైన్లోనే రావటమే కిరాయిలు అంతంత మాత్రం. ఇంకా లేడీస్లు బస్సులు పోతూ ఇంకేం వస్తాయన్నా, అదొకటి దెబ్బ. అది kcr 10 సంవత్సరాలు చేసిరు కానీ ఆటోల మీదకి బీదోళ్ళ జోలికి అయితే రాలేదు.
అంటే ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి మీకు ఇబ్బంది అయింది అంటున్నారా?
ఆ ఆటో వాళ్ళకి ఇబ్బందే కదన్నా. ఇప్పుడు
అంటే మీకు ఇప్పుడు ఆయన ఇచ్చిన మహిళలకు ఫ్రీ బస్ అన్నాడు, వాళ్ళ కోసం ఇచ్చాం కదా, మీకు వేరే ఆల్టర్నేట్ ఏదో చూడాలని అంటున్నారు, అది ఓకే అంటారా?
మహిళలకి ఇవ్వటం మంచిదే అన్న, మేము దానికి కాదనట్లేదు. కాకపోతే మాలాంటి వాళ్ళు బీదోళ్ళు ఆటోలు తోలుకునే మోటార్ ఫీల్డ్ వాళ్ళకి కూడా కొంచెం ఆలోచించుకోవాలి.
ఓకే.
అది నేను చెప్తాను.
అంటే మీరు ఇప్పుడు రెగ్యులర్గా ఏదో కేసులు రాస్తున్నారు ఎక్కువ సిటీలో అంటున్నారు.
కేసులు అయితే రాస్తున్నారన్న, విపరీతంగా రాస్తున్నారు పోలీసు వాళ్ళు అయితే కేసులు అయితే. ఈ మరి తెలంగాణ గవర్నమెంట్లో అయితే ఇంత కేసులు గీసులు లేవు. ఈ congress గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు వచ్చినాక కేసులు అయితే విపరీతంగా రాస్తున్నారు.
రేవంత్
ఏడబడితే ఆడ మేము బండి ఒక 2 నిమిషాలు ఆపుకొని కిరాయి తీసుకునే టయానికైనా ఫోటో కొట్టేస్తున్నారు అన్న వెనక నుంచి ముందు.
ఓకే.
అదొకటి ప్రాబ్లం అయిపోయింది.
అట్లయితే ఈ ktr అరెస్టు అని చెప్పి గత కొంతకాలంగా ఒక ట్రెండ్ అవుతుంది. ఏదో ఒక ఇచ్చేసాడు, ఈ కార్ రేసులో కొన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు అంటున్నారు. నిజంగా జరిగి ఉంటుంది అంటారా? మీరు ఒక కామన్ మ్యాన్గా ఏమనుకుంటున్నారు ఈ న్యూస్ గురించి?
నా ప్రభుత్వంలో ఉన్నోళ్ళు చెప్తారన్న, ప్రభుత్వంలో లేనోళ్ళు వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద చెప్పుకోవడం కామనే. అది నిజానిజాలు అనేది తెలిసేది ఏంటంటే కోర్టులో రుజువు కావాలి. ఇప్పుడు దాకా మనం ఏం చెప్పలేము అది.
ఈ ఇష్యూ మీద మీరైతే ఏమనుకుంటున్నారు? చట్టం తన పని తను చేసుకునేది.
మరి అంతే, ఇప్పుడు ఫామ్లో ఉన్న గవర్నమెంట్ కేసు పెట్టడం కరెక్టే, అది వ్యక్తిగతంగా అయినా వాళ్ళు ఇది చేసుకోవచ్చు. కానీ నేరం అనేది రుజువు కాకుండా ఎవరు ఏం చేయడానికి లేదు.
ఇప్పుడు హైడ్రా వల్ల పెద్ద పెద్ద నాగార్జున కానీ పెద్ద పెద్ద ఇవన్నీ కూల్ చేస్తాము, సిటీలో ఏ ఏ అక్రమంగా కట్టినా కూల్ చేస్తాం అంటున్నారు. brs వాళ్ళు ఏంది పేదోళ్ళు కూలుస్తున్నారు, పెద్ద పెద్దోళ్ళు కూల్చట్లేదు అంటున్నారు. మీరేమంటారు?
ఇది హైడ్రా మొదలు పెట్టడం మంచిదే అన్న. దాంట్లో ఏంటంటే ఒక పెద్ద బిల్డింగ్ అనుకుని ఒక నలుగురు బీదోళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు ఆ బిల్డింగ్ పగలగొట్టడం వల్ల ఈ బీదోళ్ళు కూడా పోతున్నాయి కదన్న, దానివల్ల బీదోళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. హైదరాబాద్ ఇప్పుడు చెరువుల్లో కానీ ఏదైనా గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్తుల్లో వేస్తడం తప్పే. దానివల్ల ఏంటంటే ప్రభుత్వానికి నష్టం వచ్చింది కాబట్టి వాళ్ళు చేయడం పని కరెక్టే.
ఓకే.
కాకపోతే బీదోళ్ళ గురించి, మాలాంటి బీదోళ్ళ గురించి కూడా మాట్లాడాలి, దాని గురించి చెప్తున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో కొంతమంది ఇల్లులు పోయిన వాళ్ళకి ఏం చేస్తారు, డబుల్ బెడ్రూమ్ ప్లాట్లలో పిలిచల్లా ఇస్తారు. దానివల్ల కాకపోతే కొంచెమన్నా ఇది కొంచెం
పథకాలు నిజంగా రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఈ 200 యూనిట్లు ఫ్రీ కానీ ఇవన్నీ మీ దాకా చేరుతున్నాయి అంటారా?
6 నెలలు కూడా సంవత్సరం కూడా కాలే. ఇంకా ప్రభుత్వం ఇంకా ముందు ముందు ఏం చేయగలుగుతుందో ఏం చేస్తుందో కూడా మనకు తెలియదు.
ఇప్పుడు వరకు అయితే ఆ పథకాలు మీకు అందినాయి అసలు ఒకటన్నా?
ఇప్పుడైతే మాకేం అందలే అన్న, మాకైతే ఏం అందలే. రేషన్ కార్డు కూడా రాలే మాకు. పెడుతున్నాం, అప్లికేషన్లు పెడుతున్నాం, క్యాన్సిల్ అవుతున్నాయి, వాళ్ళ వాళ్ళకే పోతున్నాయి. ఇప్పుడు
మీ సిటీలో కొత్త సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు లేదన్న, బీదోళ్ళమే అన్న
ఇప్పుడు అప్లై చేసుకుంటే ఇస్తాము ఈ జనవరి 26 నుంచి కానీ కొన్ని అని పథకాలు చెప్పారు. అప్లై చేసుకుంటే వచ్చింది అనుకుంటున్నారా?
మేము. మనం చెప్పలేము కదా. ఇప్పుడు నూటికో కోటికో ఎవరికో 100 మందికి వస్తుంది. ఇప్పుడు 100 లక్ష మంది చేస్తే 10,000 మందికి వస్తాయి. ఆ 10,000 మందిలో మా అదృష్టం బాగుంటే పేరు ఉంటే వస్తాయి. ఈ నాయకులని పట్టుకొని ఉన్న వాళ్ళకైతే వస్తున్నాయి.
అంటే
కాస్త మేము బతికిన మనకెందుకు ఈ గొడవలు, ఈ రాజకీయాలు, ఈ నాయకులు మనకెందుకు అనుకోవాలి, మాలాంటి వాళ్ళకి రావట్లేదు. అది
అంటే కంపేర్ టు brs పార్టీతో పోల్చుకుంటే congress పార్టీ బెటర్గా ఉందా? brs పార్టీ మీరు చూసారు అప్పట్లో, మీరు ఇక్కడే ఉన్నారు కదా.
congress పార్టీ రాజశేఖర రెడ్డి హయాంలో బాగుందన్న. రాజశేఖర రెడ్డి హయాంలో అయితే బాగుంది. కాకపోతే ఏంటంటే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా బాగానే ఉంది.
నా టీఆర్ఎస్తో పోల్చుకుంటే ఇప్పుడు congress పరిపాలన బాగుందా లేదా?
ఇంకా లేదు, ఇంకా మనం ఏం చూసాం కదన్న.
ఈ 1 ఇయర్లో.
ఇప్పుడైతే ఏం లేదు, మళ్ళీ ముందు ముందు ఎలా ఉంటుందో మనకు తెలియదు. అది.
Thank you అన్న.